ఈ రోజున జడ్జీల యొక్క తొలగింపు అనే అంశం మీద దేశం మొత్తం చర్చ నడుస్తుంది. మన ప్రధాన న్యాయమూర్తి దీపక్ మిశ్రా గారి మీద తొలగింపు తీర్మానం పెట్టాలనే విషయం పైన రాజ్యసభలో తీర్మానం ఆమోదించలేదు, ఆ తీర్మానం అడ్మిటే చేయలేదని చెప్పి ఒక చర్చ జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి కొన్ని అంశాలు. చట్టం ముందు అందరూ సమానులే, రూల్ ఆఫ్ లా అనేది మనం మొదటి నుంచి పాటిస్తున్నాం. ఏ గొప్ప వ్యవస్థ అయినప్పటికీ, ఎంత గొప్ప అధికారి అయినప్పటికీ రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, రాజ్యాంగం కిందే పనిచేయాలి అనేది మన యొక్క విధానం. ఎంత గొప్ప వ్యవస్థ అయినా, అది ప్రధానమంత్రి పోస్ట్ అయినా, ప్రెసిడెంట్ పోస్ట్ అయినా, వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ అయినా, ఎవరైనా సరే రాజ్యాంగానికి అనుగుణంగా నడవాలి. అండ్ మరియు రాజ్యాంగం అనేది అందరికంటే గొప్పది, దానికి అనుగుణంగానే ప్రతి వ్యవస్థ నడవాలనేది మన భారత రాజ్యాంగంలో ఉంది. ఇప్పుడు గమనిస్తే జడ్జెస్ని జడ్జీల్ని ఎలా తొలగింపబడాలి? చాలా వరకు మనకి న్యూస్ పేపర్లో కానీ బయట అభిశంసన అనే మాట వస్తుంది. అసలు అభిశంసన అనే మాట రాజ్యాంగంలో కానీ జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కానీ లేదు. అసలు జడ్జిల తొలగింపులో అభిశంసన అనే మాట వాడకూడదు, అది తొలగింపు మాత్రమే. మన రాజ్యాంగంలో రాష్ట్రపతి పదవికి తప్ప ఉపరాష్ట్రపతి పదవికి కానీ జడ్జీలకు కానీ అభిశంసన అనే మాట ఉండదు. అది తొలగింపు అనే మాట మాత్రమే వాడాలి. ఈ తొల తొలగింపుకి మన రాజ్యాంగంలో నూట ఇరవై నాలుగో అధికరణ సుప్రీంకోర్టు జడ్జిల గురించి, హైకోర్టు జడ్జిలకి రెండు వందల పదిహేడు అధికరణ క్లాజ్ బి ఇవి ఉన్నాయి. దుష్ప్రవర్తన మరియు అసమర్థత ఈ కారణాల చేత జడ్జిల్ని తొలగించవచ్చు. దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఎందుకంటే న్యాయశాఖ యొక్క స్వయం ప్రతిపత్తి, న్యాయ వ్యవస్థ యొక్క జవాబుదారితనం మన దేశం యొక్క ప్రజాస్వామ్యానికే ఒక విలువ కడతాయి. కాబట్టి మనం జడ్జెస్ రిమూవ్ తొలగించే విధానంలో రకరకాల ఒక సిస్టమ్ని, ఒక పద్ధతిని పాటించాలి. దానికి అనుగుణంగా లోక్సభలో కనుక తీర్మానం ప్రవేశపెట్టాలనుకుంటే జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం వంద మంది సభ్యులు దాన్ని సంతకం చేయాల్సి ఉంటుంది. సంతకం చేసి స్పీకర్కి ఇవ్వాలి. రాజ్యసభలో కనుక అదే తీర్మానం ప్రవేశపెట్టాల్సి ఉంటే యాభై మంది సభ్యులు దాన్ని సంతకం చేసి రాజ్యసభ చైర్మన్కి ఇవ్వాలి.
తర్వాత స్పీకర్ కానీ చైర్మన్ కానీ అడ్మిట్ చేసిన తర్వాత దానిపైన ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఆ కమిటీలో సుప్రీంకోర్టు జడ్జి, ఏదైనా ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆ తర్వాత ఒక డిస్టింగ్విష్ జ్యూరిస్ట్, ఒక పేరు ఎన్నికగా ఉన్న ఒక గొప్ప న్యాయశాస్త్ర కోవిదుడు దీనిలో సభ్యులుగా ఉండాలి. ముగ్గురు సభ్యులు ఉండాలి. సుప్రీంకోర్టు జడ్జి, హైకోర్టు ఏదైనా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఒక పేరుగల న్యాయశాస్త్ర కోవిదుడు, వీళ్ళు దానిలో ఉండి ఆ ఇన్వెస్టిగేషన్ పైన ఛార్జెస్, అతని పైన ఏదైతే అభియోగాలు వేశారో వాటిని పరిశీలించి అతనికి కూడా ఒక ఛార్జ్ ఒక ఛార్జీ పంపించాలి. ఏ జడ్జి పైన అయితే ఛార్జ్ వేస్తారో అతను దానికి సంబంధించి రిప్లై, తన యొక్క వాదన వినిపించుకుని స్పష్టంగా రాతపూర్వకంగా తన వాదన తెలిసే తెలిపే అధికారం కూడా అతనికి ఉంటుందన్నమాట. ఈ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆ కమిటీ గనక ఆ జడ్జి అదేవిధంగా దుష్ప్రవర్తన మరియు ఇన్కెపాసిటీ ఇలాంటి తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆ రెజల్యూషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ రెజల్యూషన్ స్టార్ట్ అయిన ఆ తీర్మానం స్టార్ట్ అయిన తర్వాత స్పెషల్ మెజారిటీతో అది పాస్ అవ్వాలి, ప్రత్యేకమైన మెజారిటీతో అది పాస్ అవ్వాలి. స్పెషల్ మెజారిటీ, ప్రత్యేక మెజారిటీ అంటే ఆ సభ యొక్క పూర్తి సభ్యత్వంలో యాభై శాతం పైన మంది దాన్ని ఆమోదించాలి. అంతేకాకుండా రెండు బై మూడో వంతు సభ్యులు ఆ రోజు ప్రజెంట్ అండ్ ఓటింగ్, ఆ రోజు ప్రజెంట్ అయ్యి ఓటేసే వాళ్ళు రెండు బై మూడో వంతు మంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి. తర్వాత అది ఇంకొక సభకు కూడా, ఏ సభలో ప్రవేశపెడితే ఆ సభలో కాకుండా ఎక్స్ సభకు కూడా వెళ్తుంది. ఆ సభలో కూడా స్పెషల్ మెజారిటీతో పాస్ అయిన తర్వాత ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి ప్రెసిడెంట్ దాన్ని సంతకం పెట్టి ఆమోదిస్తే ఆ జడ్జి తొలగింపబడతారు. భారతదేశంలో ఇప్పటి వరకు ఇద్దరు హైకోర్టు జడ్జిల మీద ఇలాంటి తొలగింపు తీర్మానం మొదలైంది. ఒకటి జస్టిస్ రామస్వామి, రెండోది జస్టిస్ సౌమిత్రా సేన్. ప్రధాన న్యాయమూర్తి మీద, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఈరోజు వరకు ఇలాంటి తీర్మానం రాలేదు. ఈ తీర్మానం రాజ్యసభలో అపోజిషన్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ప్రవేశపెట్టాయి. ఈ తీర్మానాన్ని ఇప్పుడే ఆమోదించలేదని తెలిసింది. అయితే ఆమోదించడానికి, ఆమోదించకుండా ఉండటానికి ఏమైనా నిబద్ధత ఉందా అనేది రాజ్యాంగంలో పెద్ద చర్చ మొదలైంది. కాబట్టి ఏ వ్యవస్థ అయినా సరే రాజ్యాంగం ప్రకారం పనిచేయాల్సిన ఆవశ్యకత అనేది మనకుంటుంది. ఇది జడ్జిల అభిశంసన గురించి రాజ్యాంగంలో నూట ఇరవై నాలుగో అధికరణ, రెండు వందల పదిహేడవ అధికరణ మరియు జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది.